భారీ వర్షాల కారణంగా నిజాం సాగర్ పూర్తి స్థాయిలో ఉండడంతో ప్రాజెక్టుకు సంబంధించిన గేట్లను పైకి లేపి దిగువ ప్రాంతానికి నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. భారీగా నీటిని విడుదల చేయడంతో హున్సా, మందర్నా, కాజాపూర్ ఈ మూడు గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. దీంతో అధికారులు సహాయక చర్యలు చేపడుతున్నారు.
ఎనిమిది గంటల నుంచి ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా రికార్డు స్థాయిలో వర్షాలు కురిశాయి. దీంతో వాగులు వంకలన్నీ కూడా పొంగి పొర్లుతున్న పరిస్థితి ఉంది. పోచంపాడుకు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుతో పాటు నిజాం సాగర్ కూడా భారీ వరద వచ్చి చేరడంతో ఆ ప్రాజెక్టు గేట్లని దిగువ వదిలే పైకి లేపి దిగువ ప్రాంతానికి నీటిని వదులుతున్నారు. దీంతో ఇక్కడ హున్సా, మందర్నా, కాజాపూరి గ్రామాలు కూడా జల దిగ్బంధంలో ప్రస్తుతం ఉన్నాయి. అయితే ఇక్కడ వారు రక్షించేందుకు కూడా ఎస్డిఎస్ఎఫ్ బృందాలు కూడా గ్రామంలోకి వెళ్ళిన పరిస్థితి ఉంది. కనీసం అంటే వేల ఎకరాల్లో కూడా పంట జల దిగ్బంధంలో ఉంది. అయితే ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి కొందరు గ్రామస్తులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. ప్రస్తుతం ఎట్లా ఉంది గ్రామంలో పరిస్థితి? ఎన్ని రోజుల నుంచి ఇట్లా మీ ఊర్లలో నీళ్ళు వస్తూ ఉన్నాయి?
నిజామాబాద్ జిల్లా సాలిగా మండలం అది. మరి మా హున్సా, మందర్న, కాజాపూర్ మూడు గ్రామాలు కూడా దాదాపు మూడు రోజుల నుంచి వాటర్ నీళ్ళలోనే మరి ఈరోజు మునగడం ఉంది. మరి దాదాపు మా హున్సా, మందర్న, కాజాపూర్లో అనేక రకాలైన పంటలు, వరి కానీ, సోయా కానీ, అరటి కానీ, మరి పసుపు కానీ, ఈ విధమైన పంటలు మా దగ్గర మూడు రోజుల నుంచి జల దిగ్బంధంలో ఉన్నాయి. మరి మా గ్రామస్తులందరూ కూడా నీళ్ళలోనే ఉన్నారు. మా ఇల్లు కూడా మా ఇళ్ళలోనే ఉండడం వల్ల మరి వంట సామాగ్రి కానీ ఇతరత్ర వస్తువులు కూడా అన్నీ తడిచిపోవడం వల్ల మూడు నాలుగు నుంచి మరి మేము ఎక్కడ వెళ్ళిపోవడానికి కూడా మాకు ఆస్కారం లేదు. మా మా గ్రామాల చుట్టుముట్టు కూడా వాటర్ ఉండడం వల్ల మేము గ్రామాల్లో ఉండడం జరిగింది. మరి ఈ విధంగా ప్రభుత్వ అధికారులు కూడా స్పందించి మరి ఈరోజు ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ ఎంపీ ఎంపీడీఓ గారు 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 కానీ మరి మూడు నాలుగు నుంచి మా హున్సా గ్రామంలో తిష్ట వేసి మరి మా గ్రామస్తులకు అందరికీ మరి ఏదైతే మా సాలువా మండలం హెడ్ క్వార్టర్ ఉందో మరి హెడ్ క్వార్టర్కు తరలించడం జరుగుతూ ఉంది. మరి ఎంతమంది తరలించినా కూడా మా గ్రామస్తులు మా పెద్ద గ్రామాలు కాబట్టి హున్సా, మందర్న, కాజాపూరు మరి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి వీరికి పునరావాస కేంద్రాలు సాలూరులో ఏర్పడడం చేయడం పునరావాస కేంద్రాలు సాలూరులో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పునరావాస కేంద్రాలకు కూడా మరి మూడు గ్రామాల ప్రజలు కూడా ప్రభుత్వ యంత్రాంగం, పోలీసు కానీ, ఎంఆర్ఓ, ఎంపీడీఓ ఈ విధంగా ప్రభుత్వ యంత్రాంగాలు మొత్తం కూడా మరి పునరావాస కేంద్రాలకు తరలించడం జరుగుతూ ఉంది. మరి అక్కడ పునరావాస కేంద్రాలు కూడా మరి పొద్దున టిఫిన్ కానీ, మధ్యాహ్నం లంచ్ కానీ, సాయంత్రం భోజనాలు కానీ మరి అందరికీ కూడా అందే విధంగా మా గ్రామస్తులు కానీ అన్ని అన్ని పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ అక్కడ అక్కడ సేవ చేయడం జరుగుతూ ఉంది.
అయితే మరొక గ్రామంలో వాళ్ళతో కూడా మాట్లాడే ప్రస్తుతం అయితే ఈ గ్రామంలో సుమారు ఎంత ఎంత మేరకు కూడా మీకు పంటలు నష్టం జరిగింది అనుకుంటున్నాను? పంటలు
అంతే నాకు, ఎందుకంటే బాగా నష్టం పోయినాం. సోయా ఉండే సోయా పోయింది, మళ్ళా రాకపోకడ మొత్తం బంద్ అయిపోయింది. ఇక బాగా ఇబ్బంది అవుతుంది. రాత్రి ఒంటి గంటకు పోయి ట్రాక్టర్లో తీసుకొని వచ్చినాము మా వాళ్ళకి అందరికి. ఇక అంత
మరొకరు ఉన్నారు. అయితే గ్రామంలో పరిస్థితి ఏ విధంగా ఉంది? ఇప్పుడు ఎంత మేరకు పంటలు నష్టం జరిగినాయి?
ఒక వెయ్యి పైన నష్టం జరుగుతుంది. వెయ్యి ఎకరాల పైన నష్టం జరుగుతుంది. సోయా కానీ, వరి కానీ, మా మొక్క మా మొక్కజొన్న కానీ, పత్తి కానీ, అరటి తోట కానీ బాగానే నష్టం జరుగుతుంది.
సో గ్రామంలోకి రావాలంటే పోయి
పోయే ట్రాక్టర్ మీద ట్రాక్టర్ మీదనే పోవడం రావడం. ఇప్పుడైతే ఇంకా కొద్దిగా పెరిగితే ట్రాక్టర్ బి పోదు. ఈ కాజాపూర్కు మొత్తం ఇదే రోడ్డు బంద్ అయిపోయింది. రోడ్డు మొత్తం బైకులు బీకులు ఏం పోయేది లేదు, నడిచేది ఏం కష్టమే కష్టమే.
అధికారులు వచ్చిందా?
వస్తారు అధికారులు, ఎంఆర్ఓ సాబ్ వస్తుండు, ఎంఆర్ఓ సాబ్ పోయిండంట.
అయితే ప్రస్తుతం అయితే కాజాపూర్, హున్సాపూర్ ఈ గ్రామం హున్సా ఇవన్నీ కూడా ప్రస్తుతం జల దిగ్బంధంలో ఉన్న పరిస్థితి ఉంది. అయితే అయితే అధికారులు కూడా స్పందించి గ్రామంలోనే తిష్ట వేసి ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా మటుకు అన్ని చర్యలు తీసుకుంటారు. ప్రస్తుతం అయితే గ్రామంలో నుంచి ట్రాక్టర్ల ద్వారా ఇతర ప్రాంతాల పునరావాస కేంద్రాలకు తరలించేందుకు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, మెగా నైన్, నిజామాబాద్.